మీనా బాలుకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ప్రభావతి వచ్చి మొత్తం వాడికే తోడేయకు, ఇంకా తినవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే తన చేయిని కడిగేసుకొని లెగిసిపోతూ ఉంటాడు. అది చూసిన మీనా అయితే ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సత్యం వచ్చి ఒరే ఒరే బాలు నువ్వు బయటికి రారా ఒక్కసారి అని చెప్పేసి అయితే తనని బయటకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి నాన్న ఏమైంది, ఎందుకు ఇంత కంగారుగా బయటికి తీసుకొని వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే నీకు ఎలాంటి బాధ ఇంకా ఉండదురా, నీ కారు నువ్వు చక్కగా నడుపుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి నాన్న మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో బాలు ఫ్రెండ్ అయితే అదిగోరా ఒక్కసారి అటు చూడు అని చెప్పేసి అయితే కారు వైపు చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషించి తన కారు దగ్గరికి వచ్చి తనని చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మీనా కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో బాలు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఈ కారు ఎలా వచ్చిందిరా, ఎవరు తెచ్చారు ఈ కారుని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే మీ నాన్నే తెప్పించాడురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మళ్ళీ మీ నాన్న కొనేశాడు ఈ కారుని అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషించి వాళ్ళ నాన్నని కౌగిలించుకుంటూ ఉంటాడు. ఇంతలో మీనా దగ్గరికి వెళ్ళి ఈ కారు కీస్ నీ చేతుల మీదుగా ఇవ్వమ్మా, అంతా మంచే జరుగుతుంది అని చెప్పేసి అయితే బాలు చేతికి ఇప్పిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.